పేద ముస్లింల వివాహ శుభ కార్యక్రమాలు చేసుకునేందుకు నిర్మించిన షాదీఖానా భవనాన్ని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అమృత హస్తాల మీదుగా ప్రారంభించారని, కమిటీ వారు రాజకీయాలు చేయడం వల్ల శిథిలావస్థకు చేరుకుందని మాజీ డిప్యూటీ సీఎం ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. నలభై ఆరో డివిజన్లో షాదీఖానా భవన నిర్మాణానికి పనులకు నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుతో కలిసి ఎమ్మెల్యే ఆళ్ల నాని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక మంచి కమిటీ ఉంటేనే వారి సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుందని చెప్పారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో రాజకీయాలు చేయటం వల్లే నేడు అవస్థలు పడాల్సి వస్తుందని అన్నారు. ముస్లింలకు అండగా తానుంటానని, పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. అనంతరం ఆదివారపేట ఏటుగట్టు ప్రాంతంలో నిర్మించిన రజకుల కమ్యూనిటీ భవనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nukapayya Sudheer Babu, A M C chairman Nerusu Chiranjeevulu, cooption సభ్యులు S M R Pedababu, corporator Ayesha Sultana, minority సంఘ నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు.
టెండర్ అయిపోయింది. ఎప్పుడు స్టార్ట్ చేస్తాం? పని పని ఇమీడియట్ స్టార్ట్ చేయాలి. చాలా చాలా రియాజ్ టాప్ ప్రయారిటీ. మొత్తం ముప్పై ఐదు రోడ్లు, ఐదు ట్రైన్లు మనం శంకుస్థాపన చేసింది. ఐదు రోడ్లు ఎక్కడెక్కడ పెట్టాం? పదిహేను లక్షల్లో చేయాల్సింది ఏంటంటే అక్కడ లైటింగ్ సరిపోవు, ఈ లైట్లు సరిపోవు. ఓకే, ఇంకా రెండు లైట్లు, ఇక్కడ ఒక లైట్, అక్కడ ఒక లైట్, రెండు లైట్లు. జంక్షన్ లైన్లో ఉన్నటువంటి షాదీఖానా పేద ముస్లిం వర్గాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఎప్పుడు ఏ వారింట్లో పెళ్ళిళ్ళు కానీ ఇతరత్ర ఏదన్నా శుభకార్యాలు చేసుకోవటానికి ఒక షాదీఖానా నిర్మించాలన్న ఆలోచన ఎన్ని సంవత్సరాలుగా అసలు వారి ఆలోచన నెరవేరకుండా నెరవేరకుండా అలా మిగిలిపోయింది. దానికి సంబంధించి ఆ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేలా ఒక షాదీఖానా నిర్మించడం మాత్రమే కాదు, స్వయంగా ఆయన అమృత హస్తాలతో ఈ షాదీఖానాను ప్రారంభోత్సవం కూడా చేయటం జరిగింది. షాదీఖానా రాజశేఖర రెడ్డి గారు అమృత. ఆ తర్వాత మళ్ళీ వచ్చినటువంటి వేరే ప్రభుత్వాల హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ షాదీఖానాకు సంబంధించి అనేకమైనటువంటి రాజకీయాలు చేయటం, దాంతోపాటు దీన్ని ఏమాత్రం పట్టించుకోకపోవటం వల్ల ఇది మళ్ళీ శిథిలావస్థలకు రావటం, మళ్ళీ ఈ విషయం మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకువెళ్ళి దీనికి అనుగుణంగా పదిహేను లక్షల రూపాయలతో మళ్ళీ దీన్ని అన్ని హంగులను, నీటి వసతిని, టాయిలెట్స్, లోపల శిథిలమైపోయినటువంటి షాదీఖానాను మళ్ళీ పూర్తిగా ప్రతి పేద ముస్లిం వర్గాల వారందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఈ రేపటి నుంచే దీంట్లో మళ్ళీ వారందరూ కూడా శుభకార్యాలు, పెళ్ళిళ్ళు చేసుకునే విధంగా వారికి అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఒక ప్రాంతానికని కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ముస్లిం వర్గ ఒకటి వన్ టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి చేసుకోవచ్చు. ఇది ఏలూరుకు సంబంధించి మనం చేసింది దీన్ని, ఇది ఏలూరుకు సంబంధించి మనం
ముస్లిమ్సే కాకుండా బయట కమ్యూనిటీస్ కూడా చేసుకుంటున్నారు సార్. ముస్లిమ్సే కాకుండా అప్పుడప్పుడు బయట కమ్యూనిటీస్ వాళ్ళు
అది కానీ టాప్ ప్రయారిటీ వచ్చి ముస్లిం ముస్లిం మైనారిటీస్లో వాళ్ళకి ప్రత్యేకంగా మనం ఇచ్చి ఆదాయం కోసం వేరే కమ్యూనిటీ వాళ్ళు వచ్చి అడిగితే తప్పకుండా మనం ఇవ్వచ్చు, తప్పు లేదు.
అది ముస్లిమ్సే సార్. అందరికీ పీస్ఫుల్గా
ఖాళీ ఉన్నప్పుడు తప్పకుండా ఇవ్వచ్చు, అది కూడా మనం నేను కూడా సంతోషపడతాను.
సోదర భావంతో అందరం.
కానీ దానికి ఏంటంటే మన మెయింటెనెన్స్కి సంబంధించి తగిన ఆదాయం వచ్చేలా మన ముస్లిం వర్గాల వారికి సంబంధించి ఏదైనా ఖాళీ ఉన్నప్పుడు ఆ రోజు వారి కార్యక్రమాలు ఏం లేనప్పుడు వేరే వాళ్ళకు కూడా మనం వార్డుకో ఒక వీధికో కాదు, ఇది ఏలూరు అంతా కూడా ఏలూరులో ఉన్న పేద ముస్లింలందరికీ కూడా ఉపయోగపడే విధంగా చేయాలి.
కాదు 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 సార్, యాభై వాళ్ళు కూడా. అలాగే సార్, చేస్తాం సార్, అలాగే సార్.
త్వరలో ఒక మంచి కమిటీ కూడా వేయాలి. సరే.